నమస్తే అవధాని. న్యాయమూర్తులు కాదు, ఎవరైనా వాళ్ళు రాజకీయ నాయకులు అవనండి, పొలిటీషియన్స్ అవనండి, మీరు ఎవరి గురించి అయినా మాట్లాడండి. First they are individuals. As an individual ప్రతి వారికి వాళ్ళ యాస్పిరేషన్స్, కొన్ని ఆశయాలు ఉంటాయి. తదనుగుణంగా వాళ్ళు బిహేవ్ చేస్తారు. కొన్ని సందర్భాల్లో అవకాశాలు చాలా ఆలస్యంగా వస్తాయి, కొన్ని సందర్భాల్లో చాలా ముందుగా వస్తాయి. ఒక్కొక్కరి అదృష్టము, ఒక్కొక్కరి ఉన్న పరిస్థితి అది. For whatever the reason it is, కారణం ఏదైనా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి బి సుదర్శన్ రెడ్డి ఉపరాష్ట్రపతి ఎన్నికకు పోటీకి దిగారు ఇండియా కూటమి నుంచి. ఆయన నేను ఏ పార్టీకి చెందని వాడను అని చెప్పినప్పటికీ ఒకసారి కాంగ్రెస్ మిత్రపక్షాలు అంటే ఇండియా కూటమి ఆయనని ఓన్ చేసుకునే అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఆయన కూడా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా he become part of a group, political group, that is opposition. దేశంలో రెండు ప్రధాన గ్రూపులు ఉన్నాయి, రెండే గ్రూపులు as of now. One is NDA, BJP నేతృత్వంలోని ఎన్డీఏ ఒకటి, కాంగ్రెస్ అగ్రగామిగా ఉన్న, కాంగ్రెస్ ఒకటే భాగస్వామి, కాంగ్రెస్ కూడా భాగస్వామిగా నేతృత్వం వహిస్తున్న ఇండియా కూటమి ఒకటి. కాంగ్రెస్ కూటమిలో ఉన్న అన్ని పార్టీల మధ్య సయోధ్య అంత ఎక్కువగా లేదు. They are forced to unite for various reasons at various points. సందర్భం వచ్చినప్పుడు ఎవరికి వాళ్ళు విడిపోతున్నారు. అది మనం కేరళలో చూసాము, పంజాబ్లో చూసాము, ఢిల్లీ ఎలక్షన్స్లో చూసాము, చాలా చోట్ల చూసాము. తప్పు కాదు. ఎవరి రాజకీయ, ఏ పార్టీ రాజకీయ అవసరాలు వాళ్ళవి, దాన్ని ఏం తప్పు పట్టక్కర్లా. ఎందుకంటే for any party survival is first, then everything comes next. Survival లేకుండా ఏ పార్టీ ఏం చేయలేదు. So for them it is right. ఇప్పుడు ప్రాబ్లం అంతా ఎక్కడొచ్చింది అంటే, ఒకసారి అంటే దాదాపు 20 సంవత్సరాల క్రితం 1983 అని ఇంకా ఉందనుకుంటా, అది 80s, almost 35 years back, exactly could not recall it. Okay, సాల్వాజుడుంకు వ్యతిరేకంగా సుదర్శన్ రెడ్డి మరొక న్యాయమూర్తితో కలిసి రాసిన తీర్పు మీద కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడారు. ఏమని అంటే, సుదర్శన్ రెడ్డి రాసిన తీర్పు కారణంగా నక్సలిజానికి ఇంకొక 20 ఏళ్ళు ఊపిరి పోసినట్టయింది, లేకపోతే ఇంకా ముందే అంతమై ఉండేది అనేది ఆయన comment. It's a political comment, no doubt about it. దాని మీద అసలు సందేహం అక్కర్లేదు. అండ్ పొలిటికల్ కామెంట్ ఎవరి మీద చేశారు? ఒక రాజకీయ పక్షం తరపున ఎన్నికల్లో, రాజకీయ కూటమి తరపున, పక్షం కాదు, రాజకీయ కూటమి తరపున దేశంలో రెండవ అత్యున్నత స్థానానికి పోటీ పడుతున్న ఒక వ్యక్తి మీద, ఆయన గతం ఏమిటి అనే దాని మీద కాదు, గతంలో ఆయన ఇచ్చిన తీర్పు మీద. అది కూడా ఓపెన్గానే మాట్లాడాడు ఆయన. అమిత్ షా ఏమి బిట్వీన్ the lines మాట్లాడలేదు. He spoken it very open. And Amit Shah మాట్లాడిన దాన్ని తప్పుపడుతూ ఒక 18 మంది మాజీ న్యాయమూర్తులు, దాంట్లో సుప్రీంకోర్టు వీళ్ళు ఉన్నారు, డిఫరెంట్ జడ్జెస్ ఉన్నారు, వాళ్ళంతా అమిత్ షా మాట్లాడేది తప్పు అని చెప్పి వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ మరుసటి రోజు 50 మంది న్యాయమూర్తులు, దీంట్లో కూడా సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తులు ఉన్నారు, మాజీ న్యాయమూర్తులు ఉన్నారు, వాళ్ళు ఆ జడ్జెస్ ఇచ్చిన స్టేట్మెంట్ని తప్పుపట్టారు, మీరు అట్లా ఇవ్వడం తప్పు అని. వాళ్ళు అనేది ఏమిటంటే, ఒక న్యాయమూర్తిగా పదవీ విరమణ చేసిన తర్వాత Sudarshan Reddy has chosen on his own, తనంత తానుగా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆయన ముందుకు వచ్చారు. వాళ్ళు కోరారు, ఈయన వచ్చారు, అది వేరు. But he came voluntarily. Then you have entered political arena. నువ్వు రాజకీయాల్లోకి దిగేవు, దిగిన తర్వాత కామెంట్స్ ఉండకూడదంటే ఎట్లా కుదురుతుంది? కుదరదు అని. అంటే 18 మంది న్యాయమూర్తులు సుదర్శన్ రెడ్డి పక్షాన ఒక ఆర్గ్యుమెంట్ లేవనెత్తితే, ఒక 50 మంది న్యాయమూర్తులు ఎన్డీఏ పక్షాన ఒక వాదన లేవనెత్తారు. రెండు ఆర్గ్యుమెంట్స్ కరెక్టే. వాళ్ళు అనేది ఏమిటంటే, నువ్వు ఇచ్చిన పాత తీర్పు మీద నువ్వు ఇట్లా కామెంట్ చేయడం కరెక్ట్ కాదు అని. వీళ్ళు అనేది ఏమిటంటే దాన్ని కౌంటర్ చేస్తూ, ఒకసారి నువ్వు పొలిటికల్గా బరిలోకి దిగిన తర్వాత ఎవరైనా ఏదైనా కామెంట్ చేస్తారో you have to accept it అనేది వీళ్ళది.
ఇప్పుడు ఇంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు ముఖ్యంగా చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గురించి మాట్లాడుతూ, రేపు రిటైర్ అయిన తర్వాత నేను ఏ రాజకీయ పదవిని స్వీకరించను అని నువ్వు ఒక ప్రకటన చెయ్యి అని ఆయన ఛాలెంజ్ చేశాడు. ఆయన చేయలేదు ఆ ప్రకటన, అది వేరు, బట్ వీళ్ళు ఛాలెంజ్ చేశారు. అంటే ఏమిటంటే, any officer at higher positions, maybe at central level or state level, whoever it is, ఏ స్థాయిలో అయినా వాళ్ళు ఏదో ఒకటి పోస్ట్ రిటైర్మెంట్లో ఆశించి వర్తమానంలో వాళ్ళను ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు అనేది ఇది ఓవరాల్గా వస్తున్న దృక్పథం అన్ని సందర్భాల్లో. సుదర్శన్ రెడ్డి గారు సాల్వాజుడు మీద తీర్పిచ్చినప్పుడు తనకు రేపు పొద్దుట ఉపరాష్ట్రపతి అవకాశం కాంగ్రెస్ వాళ్ళు కల్పిస్తారని ఏమో ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు. కానీ బట్ ఒకసారి తాను పదవీ విరమణ చేసిన చాలా కాలం తర్వాత when he entered into politics, రాజకీయాల్లోకి ప్రవేశించిన తర్వాత ఖచ్చితంగా ప్రతి విమర్శలు వస్తాయి, దానికి సిద్ధం కావాల్సిందే. అండ్ రెండోది, నేను ఇంతకుముందు చెప్పినట్టే బహుశా అది సుప్రీంకోర్టు జడ్జిమెంటే అని ఆయన దాన్ని చెప్పడానికి ముందు, ఎస్ ఆ రోజు I felt it is right, that's why I wrote it. Okay, as part of Supreme Court judge I had written. Supreme Court జడ్జిగానే నేను దీన్ని రాశాను. అయితే ఆ రోజు అది కరెక్టే, ఈ రోజు కూడా అది కరెక్టే. ఒక ప్రభుత్వము ప్రభుత్వేతరమైన ఒక సైన్యాన్ని తయారు చేయడాన్ని నేను వ్యతిరేకించాను. అది ఆ రోజు ఎంత కరెక్టే, ఈ రోజు అంత కరెక్టే అని చెప్పుంటే ఇంకా బాగుండేది అనిపించింది నాకైతే. మేబీ ఆయన ఏ సందర్భంలో ఎలాగ ఎటువంటి వ్యాఖ్యలు చేశారో నాకు తెలియదు, బట్ నాకు ఆ ప్రెషర్ లేదు. నేను చాలా తీరిగ్గా మాట్లాడుతున్నాను, కానీ నేను వేరేగా మాట్లాడచ్చు, అలా కూడా అయి ఉండొచ్చు. But surely yes, on that particular day what it did is correct, even today I stand by that అని ఆయన అనుంటే ఆయన గౌరవం ఇంకా పెరుగుండేది. ఇప్పుడు రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు వచ్చిన తర్వాత దాంతో నాకు సంబంధం లేదనేదే బాగోలేదు ఒకటి. రెండు, రిటైర్డ్ జ్యుడిషియరీ కూడా నేను ఫస్ట్ చెప్పాను కదా, first it is individual, then only it is their position and this one. Retired judiciary కూడా రెండుగా విడిపోయింది. ఇప్పుడు 18 మంది ఆయనకు సపోర్ట్ చేశారు, 50 మంది అమిత్ షాకు సపోర్ట్ చేశారు. So a clear division is visible even in the retired judiciary. That means yes, the division is there, the division will be there. ఆ విభజన ఖచ్చితంగా ఉంది, ఉంటుంది, ఉండబోతోంది ఈ పైన కూడా. దాని మీద వేసే రాజకీయాలను నడుస్తాయి.
వాళ్ళు 18 అంటే కరెక్ట్గా మాట్లాడితే ఇండియా కూటమి 18 మంది న్యాయమూర్తులను ముందు పెట్టి they want to file against Amit Shah. NDA వాళ్ళు ఏం చేశారంటే 50 మంది న్యాయమూర్తులను పెట్టి they filed against Sudarshan Reddy as well as India alliance. So it is politics, and in politics nothing is fair. Everything is making an argument and counter argument.